అందరికీ నమస్కారం. నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అట్టహాసంగా ఆర్భాటంగా డిజిటల్ బుక్ ఓపెన్ చేశారు. రెడ్ బుక్కు ప్రత్యామ్నాయం ఇది అని చెప్పి ఆయన చాలా ఇదిగా మాట్లాడారు, చూసాం అదంతా కూడా. కానీ అదేదో సామెత చెప్పినట్టు పాపం చాలామంది దాన్ని ఏదో తోకను పట్టుకొని సముద్రం ఈదినట్టుగా ఈ డిజిటల్ బుక్ను పట్టుకొని కంప్లైంట్ చేద్దామని చెప్పి నిన్నటి నుంచి చాలామంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఆశగా ఆ యాప్లోకి వెళ్ళి, డిజిటల్ బుక్ యాప్లోకి వెళ్ళి ఫిర్యాదులు నమోదు చేద్దాం అని ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ యాప్ ఓపెన్ కావట్లా, అండర్ మెయింటెనెన్స్ కింద ఉంది. ఆయన చెప్పినట్టుగా ఓటీపీ రావటం కానీ, ఫిర్యాదు నమోదు చేసే సిస్టమ్ కానీ ఆ యాప్లో కనిపించట్లేదు. నిజంగా మరి ఓపెన్ కాని యాప్ని ఏ విధంగా జగన్ నిన్న ఓపెన్ చేశారో అర్థం కానటువంటి పరిస్థితి. అన్నీ మోసం మాటలు, మోసపూరితమైనటువంటి ఇవి. ఇంకా పదకొండు సీట్లు ఇచ్చినా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అధపాతాళానికి తొక్కేసినా కూడా ఇంకా తన సహజమైనటువంటి వైఖరి, నైజం జగన్మోహన్ రెడ్డి మార్చుకోకపోవటం అనేది నిజంగా దురదృష్టకరమైనటువంటి విషయం. లోకేష్ గారి రెడ్ బుక్లో పెన్ను పెట్టి రాసుకోవచ్చు కష్టం వస్తే, ఎందుకంటే మీరు అన్ని అరాచకాలు చేశారు, మీరు ప్రజలను అంత ఇబ్బంది పెట్టారు, ఇతర పార్టీల వాళ్ళని అంత హెరాస్మెంట్ చేశారు. ఈరోజు అటువంటి పరిస్థితి లేకపోయినా కూడా లోకేష్ గారు రెడ్ బుక్ తెచ్చారు కాబట్టి మనం ఏదో ఒకటి చేయాలి అని ఒక పబ్లిసిటీ పిచ్చితోటి ఈ డిజిటల్ బుక్ని తీసుకొని రావడం అనేది నిజంగా హాస్యాస్పదమైనటువంటి విషయం. డిజిటల్ బుక్ తేవటమే ఒక ఫార్స్ వ్యవహారం అయితే ఆ డిజిటల్ బుక్ ఓపెన్ కాకపోవటం, ఆ ఓపెన్ కాని దాన్ని నిన్న మీరు ఓపెన్ చేసినట్టు అట్టహాసంగా ప్రకటనలు, ప్రగల్భాలు, సప్త సముద్రాలు అవతలున్న ఏడ్చుకొస్తానని, లాక్కొస్తానని, రిటైర్ అయినా సరే వాళ్ళు అంతు చూస్తానని చెప్పి మీరు చేసినటువంటి హడావుడి, బెదిరింపులు, మీరు చేసినటువంటి రభస ఒక ఒక్క పెట్టున మీ డిజిటల్ బుక్ ఓపెన్ కాకపోవడంతో తుస్సుమని చెప్పి గాల్లోకి తేలిపోయినటువంటి పరిస్థితి. చూసుకోరా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు అది పనిచేస్తుందా లేదా? తయారు చేసినటువంటి వాళ్ళు కూడా మరి మీ మీ వైఎస్ఆర్సీపీ వాళ్ళకంటే కూడా ఘనమైన వాళ్ళు మీకు ఆ వెబ్సైట్ని, ఆ డిజిటల్ బుక్ యాప్ని తయారు చేసినట్టున్నారు. ఒకసారి చెక్ చేసుకోండి. పాపం నిజంగా చెప్పమనండి, గుండెల మీద చేసుకొని, నిన్నటి నుంచి ఈ రోజు వరకు మీకు సంబంధించినటువంటి ఒక్క కార్యకర్త అయినా సరే డిజిటల్ బుక్లో ఫిర్యాదు చేశారా? What what is this? ఏంటిది ఇంత మరీ అడ్డగోలు ఫార్స్ వ్యవహారం అయితే ఎట్లా? మీ డిజిటల్ బుక్కి ఏమాత్రం కూడా విశ్వసనీయత లేదు. అరాచకాల గురించి, రౌడీజం గురించి, వేధింపుల గురించి మాట్లాడే హక్కు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంతకంటే లేదు. మీరు చేసినంత అరాచకం, మీరు అధికారంలో ఉన్నప్పుడు చేసినంత రౌడీజం, గూండాయిజం ఇంతవరకు భారతదేశ చరిత్రలో ఏ రాజకీయ పార్టీ కూడా చేయలేదు అని చెప్పి నవతరం పార్టీ నుంచి ఘంటాపథంగా చెప్తూ, మీరెప్పుడు డిజిటల్ బుక్ ఓపెన్ చేస్తారా అని మీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలతో పాటు నేను కూడా ఎదురు చూస్తూ ఉన్నా. ఎందుకంటే ఒక పేలకుండా తుస్సుమనేటువంటి బాంబు ఎలా అయితే ఉంటుందో, తుస్సుమనే బాంబు, తుస్సుమనేటువంటి దీపావళి మందుల్లాగా మీ మీ ప్రకటనలు, మీ డిజిటల్ యాప్ ఉందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా.